చిన్న సినిమాగా విడుదలైన 12th fail చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంది. ఇప్పటికే పలు రికార్డులు సాధించిన ఈ మూవీ జాతీయ అవార్డుల బరిలో నిలిచింది. తాజాగా హీరో విక్రాంత్ మస్సే ఓ జాతీయ మీడియాతో మాట్లాడుతూ 12th fail చిత్రం జాతీయ అవార్డుల బరిలో నిలవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రశంసలు వచ్చాయి. గొప్ప వేదికలపై సినిమాను ప్రదర్శించారు. నా నటనకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఈ విషయంలో నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. జాతీయ అవార్డు వస్తుందని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ చిత్రం కోసం ఎంతో కష్టపడ్డాను. ఆవేశం, the goat life వంటి చిత్రాల్లో స్టార్ల నటన అద్భుతం. వారి సరసన నేను ఉండడం నా అదృష్టం. జాతీయ అవార్డు వస్తుందా రాదా అనే విషయం గురించి మాట్లాడుకోవడానికి ఇది సమయం కాదు. అవార్డు కంటే ప్రేక్షకుల ఆదరణే గొప్పది అని విక్రాంత్ అన్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan కలిశారట నిర్మాత డివివి దానయ్య. పవన్తో ఆయన నిర్మిస్తున్న ఓజీ చిత్రం దాదాపు 70% షూటింగ్ పూర్తి చేసుకుంది. pawan kalyanకు సంబంధించి కేవలం 10 లేదా 15 రోజుల షూటింగ్ మాత్రమే షూట్ బ్యాలెన్స్ ఉందని టాక్. కాగా ఓజీ సినిమా ఖచ్చితంగా పూర్తి చేస్తానని నిర్మాత డివివి దానయ్యకు హామీ ఇచ్చారట pawan kalyan. ఈలోగా పవన్ ఇలా వస్తే సినిమాలోని కీలక సన్నివేశాలను చకచకా పూర్తి చేసేందుకు అటు నిర్మాత దానయ్య, దర్శకుడు సుజిత్ ఏర్పాట్లు చేస్తున్నారని టాక్. త్వరలోనే ఓజీ సెట్స్ లో pawan kalyan పాల్గొనున్నారని తెలుస్తోంది. ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవాలకు ప్రపంచ దేశాల నుంచి వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ప్యారిస్ ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీకి టాలీవుడ్ మెగాస్టార్ chiranjeevi కుటుంబం కూడా హాజరైంది. అలా ప్యారిస్ వీధుల్లో మెగా ఫ్యామిలీ జాలీగా విహరించింది. మెగాస్టార్ chiranjeevi, ఆయన భార్య సురేఖ, తనయుడు mega power star ram charan, కోడలు ఉపాసన, మనవరాలు క్లీంకారతో కలిసి ఈ మెగా ఈవెంట్లో సందడి చేశారు chiranjeevi. ఇక ఇప్పుడు ప్యారిస్ వెళ్లిన దగ్గర నుంచి క్లీంకారతో దిగిన ఫోటోలను కూడా షేర్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ ఫోటోలు చూసిన వారంతా ఎంజాయ్ చేయండి, కానీ క్లీంకారను చూపించండి అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. హీరో విశాల్తో ఎవరూ పనిచేయొద్దంటూ తమిళ నిర్మాతల మండలి ఒక లేఖ విడుదల చేసింది. ఆయనతో సినిమా తీయాలంటే అనుమతి తప్పనిసరి అని ఆంక్షలు విధించింది. 2017, 2019 మధ్య నిర్మాతల మండలి అధ్యక్షుడిగా ఉన్న ఆయన 12 కోట్లు దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఆరోపణలను విశాల్ ఖండించారు. తాను ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని విశాల్ తెలిపారు. తన స్నేహితుణ్ణి హీరోయిన్ కీర్తి సురేష్ పెళ్లి చేసుకోబోతున్నారని జరుగుతున్న ప్రచారంపై ఆమె స్పందించారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, ఏదైనా రూమర్ గురించి మనం క్లారిటీ ఇస్తే అది నిజమేనని అందరూ భావిస్తారు. అందుకే అలాంటి వాటిపై నేను స్పందించను. నా వ్యక్తిగత జీవితం, కుటుంబం గురించి ఎవరైనా కామెంట్స్ చేస్తే వాటిని పరిగణనలోకి తీసుకోనని కీర్తి సురేష్ చెప్పారు.